పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో స్థానిక కస్తూర్బా బాలికల పాఠశాలలో ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి సందర్శించారు. ముందుగా క్లాస్ రూమ్స్ కు వెళ్లి విద్యార్థులతో మాట్లాడి వారిలో విద్యా సామర్థ్యాలను తెలుసుకున్నారు. విద్యార్థులతో ముచ్చటించి వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అలాగే విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు పంపిణీ చేసి శ్రద్ధగా చదువుకొని ఉన్నత శిఖరాలను చేర్చుకోవాలని సూచించారు. అలాగే విద్యార్థులకు పోషక విలువలతో కూడిన ఆహారాన్ని మెను ప్రకారం అందించాలని పాఠశాల సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ కన్వీనర్ పాడి సుదర్శన్ రావు, ప్రిన్సిపల్ శ్రీ రంజని మరియు పాఠశాల సిబ్బంది ఉన్నారు.
అటు నుంచి వెళ్ళమని సార్, వీడియో వస్తుంది. అటు నుంచి వెళ్ళమని చెప్పండి.
అన్ని సబ్జెక్ట్స్కి మీకు క్లాస్ టీచర్స్ ఉన్నారా, లేదంటే ఏ క్లాస్కైనా అంటే ఏ సబ్జెక్ట్కైనా వాంటింగ్గా ఉన్నారా? అందరు ఉన్నారా? అన్ని సబ్జెక్ట్.
Tenth section, tenth English లేదు మేడం. టీజీటీ ఇంగ్లీష్ టెన్త్ చెప్తున్నారు మేడం. మొన్న రిక్రూట్మెంట్లో కూడా రాలేదు.